తలుపులు ఎందుకు మూయిస్తున్నారు మదర్?
మత సంబంధంగా మీతో కొంచెం మనసు విప్పి మాట్లాడాలి. అవి మన మధ్యనే ఉంటే బాగుంటుందని.
బాగుంది మదర్. మనస్సు విప్పి మాట్లాడడానికి తలుపులు ఎందుకు మూయాలో అర్థం కావటం లేదు మదర్. మతం మనస్సుకు వెలుగునిస్తుందంటారు, కానీ మనస్సు విప్పడానికి మన చుట్టూ ఇంత చీకటి కావాలా మదర్?
లారెన్స్, మతాన్ని నువ్వు అసమ్మతం చేశావు.
ఎలా, ఎప్పుడు చెప్పండి మదర్.
కుటుంబ నియంత్రణ మన మతానికి వ్యతిరేకం. దాన్ని నువ్వు ప్రచారం చేశావు.
ప్రార్థన జరపడానికి బదులు వ్యర్థమైన పంచాయతీ రాజకీయాల్లో పాల్గొన్నారు.
బైబుల్ చదవాల్సిన పని లేదని దుర్బోధలు చేశారు. నిన్ను నమ్మి నిర్మల్ని ఊరికి పంపాను. ఇప్పుడు దాని బ్రతుకు ఎటూ కాకుండా పోయింది. నువ్వు చేసిన ఏ పని ఒక మత గురువు చేయదగిన పని కాదు.
చెప్తాను, అందరికీ అన్నిటికీ సమాధానం చెప్తాను. ముందుగా నేను భారతీయుణ్ణి, ఆ తర్వాతే మత గురువుని. ఈ దేశం క్షేమంగా ఉంటేనే ఈ దేశంలోని మతాలు క్షేమంగా ఉంటాయి. చెప్పాను, ఆపరేషన్ చేయించుకోమని నేనే చెప్పాను. ఎందుకు? ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న సమస్య అధిక జనాభా, ఓవర్ పాపులేషన్. అది తగ్గించడానికి నేను చేసే ప్రయత్నం ఈ దేశానికి చేస్తున్న సేవ, మానవ సేవే మతానికి చేస్తున్న సేవని నేను అనుకుంటున్నాను. చెప్పాను, చర్చికి రాకండి, పనులకి వెళ్ళండి అని చెప్పాను. ఎవరికి? పనులని మర్చిపోయి చర్చిని మాత్రమే నమ్ముకున్న పామరులకు చెప్పాను. ఎందుకంటే పనిచేసే చోటు దేవాలయం, చేసే పని దైవం అని నమ్మకపోతే భక్తి భుక్తి ఉండదని నేను నమ్ముతున్నాను కనుక. నెక్స్ట్ క్వశ్చన్, ఆ పాలిటిక్స్. పంచాయతీ బోర్డు స్కూలు కట్టించి 8 ఏళ్లైంది, టీచర్ లేడు. కరెంటు స్తంభాలు నాటించి 6 ఏళ్లైంది, కరెంటు లేదు. పంట కాలువలు తవ్వించి 2 ఏళ్లైంది, నీళ్లు లేవు. తడితే కానీ తలుపులు తెరవబడడం అనేది బైబుల్ సూక్తి. అందుకనే పనిచేయడం మర్చిపోయిన అధికారుల తలుపులు తట్టాను. Next, Nirmala. Love is God and God is love. Nirmala ప్రేమిస్తున్న నేరమని ఎవరనగలరు? ఆమె ప్రేమను ప్రోత్సహించి నేను దోషినైతే మీరందరూ దోషులు కారా మదర్? ఆ విషయం చెప్పగానే వివరాలు అడగకుండా విచారించకుండా మీరంతా ఒక్కుమ్మడిగా పెళ్లి తాంబూలాలు పట్టుకుని పేరంటాళ్ళ ఇక్కడికి వచ్చారే. మీ అందరిలాగా ఆమెకు సుస్థిర జీవితం ఏర్పడాలని నేను కూడా కోరుకోవడం తప్ప మదర్? ఆఖరిసారిగా ఒక్క మాట, మంచి పనికి మతం లేదు, మతానికి మంచితనం ఎన్నటికీ అడ్డురాదు.
గొప్ప చాకచక్యంగా సమాధానాలు చెప్పి తప్పించుకోగలననుకుంటున్నావేమో. నువ్వు చేసిన మత విద్రోహ చర్యలన్నిటికీ ఒక వారం రోజుల్లోగా పై అధికారికి సంజాయిషీ పంపాలి.
పంపకపోతే
ఆ తెల్లకోటు తీయాల్సి ఉంటుంది. ఈ చర్చి ఖాళీ చేయాల్సి ఉంటుంది.
ఈ కోటు వేయడం, కోటు తీయడంలో తేడాలు మీకుండొచ్చు. బైబిల్ మీద అట్ట చింపేసినంత మాత్రాన సువార్తలు చెరిగిపోతాయా మదర్? మీకు బాగా తెలుసు, నేను పుట్టుకతోనే క్రిస్టియన్ని. ఈ కోటు తొడిగే కాదు. జీసస్, నిన్నన్నట్టే వాళ్ళు నన్ను కూడా దైవద్రోహి అంటున్నారు ప్రభు. ఇంతకాలం నా ఒంటి మీద సొంతానికి చొక్కా కూడా లేనివాణ్ణి. నువ్వు ప్రసాదించిన ఈ కోటే ఇన్నాళ్ళు నా నగ్న శరీరాన్ని కాపాడింది. ఈ కోటును నా నుంచి వేరు చేయగలరు, కానీ నా హృదయం నుంచి నిన్నెవరు వేరు చేయలేరు ప్రభు.
డాక్టర్మా, పెద్దమ్మా, మమ్మల్ని కష్టకాలంలో కాపాడేది ఆ ఫాదరు ఈ డాక్టరమ్మే. ఫాదర్ని ఎలాగూ చర్చి నుంచి తీసేశారు. మా డాక్టరమ్మను కూడా ఊరి నుంచి తీసుకెళ్లిపోతున్నారు. ఇదేమైనా బాగుందా? ఇక మా బాగోగులు ఎవరు చూస్తారు? డాక్టరమ్మా, మమ్మల్ని వదిలి ఎళ్ళొద్దు. పెద్దమ్మా, నువ్వైనా చెప్పమ్మా.
నిర్మల, నువ్విప్పుడు మాతో వస్తే నీ కన్నీళ్లు మాత్రమే తుడుచుకోగలుగుతావు. కానీ ఊర్లో ఉంటే ఇంతమంది కన్నీళ్లు తుడగలుగుతావమ్మా. Can't you stay for some more time?
లేదు మదర్, నా మనసేం బాలేదు. ఇంత జరిగిన తర్వాత నేను ఈ ఊళ్ళో ఉండడం మంచిది కాదు.
అదేంటమ్మా, ఏం జరిగినా మన గుండె నిబ్బరం పోకూడదు. నన్ను చూడు, కట్టుకున్నోడు నన్ను వదిలేసినా జరిగిందంతా మర్చిపోయి నవ్వుతూ బ్రతుకుతున్నాను. ప్రేమించినోడు కళ్ల ముందే ఉండక్కర్లేదు, కళ్ళు మూసుకున్నా మన గుండెల్లో ఉండాలి. అదే ప్రేమంటే.
చూడమ్మా, వాళ్ళు చెప్పేది న్యాయమే. నీకోసం బ్రతకటం స్వార్థం. నలుగురు మంచి కోసం బ్రతికేదే బ్రతుకు. ప్రేమించటం నీ ఇష్టమే కావచ్చు, కానీ పెళ్ళనేది భగవంతుడి ఇష్టం అమ్మా. తొందరలోనే నీ ట్రాన్స్ఫర్ కోసం ఏర్పాటు చేస్తాను. అంతవరకు అన్నీ మర్చిపోయి ఇక్కడే ఉండమ్మా. రండమ్మా, మీ డాక్టర్మని మీతోటి తీసుకెళ్ళండి. ఈసారి మిమ్మల్ని నమ్మి నిర్మల్ని మీ చేతుల్లో పెడుతున్నాను.
అలాగేనమ్మా, మా కంటి పాపలా చూసుకుంటాం.
God bless you my child.
వస్తామ్మా.
వస్తాం నిర్మలా.
వస్తాం.
కూకోమంటే.
కూకోమంట ఏటి? ఇవాళ మన పెళ్లి రోజు కదా, కాసేపు కూకుని మాట్లాడుకుని కుసుకుసు ఆడుకుందామంటే అలా మిడతలాగా ఎగిరి పడిపోతావేంటి?
మేడతలా ఎగిరి పడతాం కాదే, అవతల ఆవులు కుడి చట్టాలా అయ్యగారు వచ్చేవాళ్ళైంది.
ఎప్పుడు అయ్యగారి పనేనేంటి? నీ పెళ్ళం పని చూడవేంటే?
నీ పని ఎప్పుడు కాదన్నానే, కానీ ఎప్పుడు పడితే అప్పుడు బాగోదే.
పెళ్లి రోజులు కూడా బాగోదంటే.
అమ్మా తల్లి రక్షించు, చల్లగా ఉండు.
నూకాలు, ఏమిటలా నీ మొగుడుతో గొడవ పెట్టుకుంటున్నావు?
నా మొగుడు నా ఇష్టం, గొడవ పెట్టుకుంటాను. కాకపోతే నా గోసికి మొలతాడు కింద కట్టుకుంటాను. నీకెందుకు? మా మొగుడు పెళ్ళల మధ్యన ఎయ్యి ఉంటాయి, లచ్చ ఉంటాయి. ఇవాళ మా పెళ్లి రోజు కదా, కాసేపు కూకుని మాట్లాడుకుని గుసగుసగుసలాడుకుందామంటే మా ఉసిరు వేసుకోవడానికి మధ్యలో ఊడిపడ్డావు. అవునులే, డాక్టర్ ముసురు మట్టుకు నువ్వు పోసుకోవట్లేదటి. డాక్టర్ మనం ప్రేమించిన మీ మావితో దొంగతనంగా నీకు ముడేయించారు, అందుకని అసలు ఇక్కడ రానే రాడు, బజార్ని పడిపోయాడు. అసలు మొగుడు పెళ్ళాలు అసలు నీకెలా తెలుస్తాయి? తాళి కట్టించుకోగల సరే.
చిన్నపిల్ల దగ్గర ఏటా మాటలు? ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో తెలియకరా? కుక్క పుట్టుక పుట్టాల్సింది, నిక్కి నీతులు చెప్తుంది.
అమ్మా, నూకాలు చెప్పింది నిజమేనా? అందుకే నా మావ ఇంటికి రావట్లేదు.
అదేం లేదమ్మా, నువ్వు వెళ్ళి ఆడుకో.
Nirmala, many happy birthdays.
అరే, ఈ రోజు నా బర్త్డే అని నీకెలా తెలుసు?
ఒక్క బర్త్డే ఏంటి, భార్య డే, బాబు డే, అమ్మ డే, ఆల్ డేస్ మనకి తెలుసు. లారెన్స్ గారు చెప్పారు.
అది సరే గాని ఈ రోజు సంక్రాంతి పండగ కదా, నీ పండగ రోజున నీకు నా ప్రెజెంట్.
Thanks. నీ బర్త్డే రోజున నా ప్రెసిడెంట్.
ఏమిటి?
ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్ కాదు, ప్రెజెంట్.
ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్ కాదు, ప్రెజెంట్.
ఓహో, ప్రెసిడెంటా?
ఓ my God, president కాదు, ప్రెజెంట్.
ఊరుకా, ప్రెసిడెంట్.
సరేనైనా, ఆ ప్రెసిడెంట్ ఇలా ఇవ్వు.
పంచర్ సాపా పెళ్లి కడదాం అనుకున్నాను. సర్లే, ఎప్పుడైనా దాని దగ్గర కట్టాల్సిందేగా.
అబ్బో, పట్టు చీర తీసుకొచ్చావే.
నేను కొనలేదు, మా నాయనమ్మ కాలం నుంచి ఇంటి గోడలు కడుతున్న ఆనవాయితీ సీర. ఇది కట్టుకుని మొదటి రాత్రి గదిలో కడుగు పెడితే అంతే, తెల్లారేటప్పటికి తేడాలు వచ్చేస్తాయి.
ఇలా ఇండీసెంట్ గా మాట్లాడకూడదని చెప్పానా? అది సరే కానీ జాకెట్ ఏది?
మా నాయనమ్మ జాకెట్ వేసుకునేది కాదు, అందుకే మరి నీకు కూడా జాకెట్ తీసుకురాలేదు.
అబ్బా, ఇప్పుడే చెప్పిన అలా మాట్లాడకూడదని. నిన్ను మార్చడం నా వల్ల కాదు.
నన్నెందుకు మార్చడం కానీ సీర మార్చు. చుట్టుపక్కల ఎవరు లేరు, ఇద్దరం కలిసి ఇక్కడే మార్చేసుకుందామా?
నువ్వు అటు వెళ్ళి మార్చుకో, నేను ఇటు వెళ్ళి మార్చుకుంటాను.
నువ్వు సరే పద.
ఎక్కడికి?
మా నాయనమ్మకి మా తాతయ్య సీర కట్టేవాడు.
నువ్వు వెళ్ళు, వెళ్ళమంటుంటే.
అలాగలాగే.
అలాగే అలాగే వెళ్ళు.
నిర్మల, నిర్మల ఆగు. నా మనసిప్పి నీతో చెప్పుకొని నన్ను నువ్వు మర్చిపోలేవని నాకు తెలుసు. నేను కూడా మర్చిపోలేకపోతున్నాను. నేను అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు. నాకు తెలియకుండానే ఈ పెళ్లి జరిగింది నిర్మల. నా గురించి నువ్వు తప్పుగా అనుకోవద్దు. ఇప్పటికీ నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నిర్మల ఆగు, నా మాట ఇన్ను నిర్మల. నిర్మల.